అస్మద్గురుభ్యో నమః. జ్ఞానాన్ని అందరికీ పంచిపెట్టడం ఒక గొప్ప దానం. జ్ఞానాన్నిచ్చి ఇతరుల్ని కూడా దైవం దిశగా తిప్పటం అన్నదే దానాల్లోకెల్లా గొప్ప దానం. వేదమనే మాట ఏ క్రియ నుంచి ఏర్పడిందో ఆ క్రియతోనే విదురుడనే పేరు ఏర్పడింది. విద జ్ఞానే, అందుకే విదురుడనే పేరు వచ్చింది. రా అంటే ఈయడము అని అర్థం. అన్నగారైన ధృతరాష్ట్రునికి జ్ఞానోపదేశాన్ని చేసేదెప్పుడూ విదురుడే. గుడ్డివాడు గనుక ధృతరాష్ట్రుడికి రాజ్యం రాలేదు. పాండురాజు చనిపోయిన మీదట రాజ్యం విదురుడికి రావాలి. కానీ అలా కాకపోవటానికి కారణం అతను ఒక దాసీదానికి పుట్టటమని చెబుతారు. గుడ్డివాడొకడు, పాలిపోయిన దేహంతో ఉన్నవాడొకడు పుట్టారని తెలిసిన అత్తగారు పెద్ద కోడల్ని తిరిగి వ్యాసమహర్షి సమక్షానికి పంపుదామని అనుకుంది. అయితే ఆ కోడలు వ్యాసుడి గుబురు గెడ్డాలకు బెదిరిపోయి తన దాసికి తనలాగే వేషం వేసి వ్యాసుణ్ణి సేవించటానికి పంపించింది. దాసి అయినా ఆవిడ చాలా శ్రద్ధగా సేవించటం వల్ల విదురుడి లాంటి మహాజ్ఞాని పుట్టటం జరిగింది. కానీ రాజు కావటానికి ఎంత జ్ఞాని అయినా అతనికి దాసీపుత్రత్వం అడ్డొచ్చింది. జ్ఞాని విరాగి అయినవాడు రాజ్యాన్ని ఏ స్వార్థము లేకుండా పరిపాలించగలడు. కానీ దాన్ని ఏ వ్యవస్థలోనూ పడనివ్వరు. ఏదో ఒక కారణం చెప్పి తప్పిస్తూ ఉంటారు. తనకెంత సామర్థ్యమున్నా విదురుడు ఆ రాజ్య పదవి కోసం వెంపర్లాడలేదు. మంత్రిగా ఉండి అన్నగారిని ఉద్ధరించటానికే జీవితం పొడుగునా ప్రయత్నించాడు. ఇంతటి మహాజ్ఞాని వైరాగ్యవంతుడు దాసీ కడుపున పుట్టడానికి కారణమేమిటా అంటే ఒక కథను చెబుతారు. మాండవ్యుడు అనే ఒక ఋషి తన ఆశ్రమం ముంగిట్లో ఉన్న ఒక చెట్టు కింద తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఒక రోజున దొంగిలించిన ద్రవ్యాన్ని తీసుకుని కొంతమంది దొంగలు అటు పరుగెత్తుకుంటూ వచ్చారు. తరుముకుంటూ వస్తున్న భటుల చేతిలో చచ్చిపోతామన్న భయంతో ఆ వస్తువుల్ని ఆశ్రమంలో దాచిపెట్టి, ఆశ్రమం కనుక తమకు రక్షణ ఉంటుందని అక్కడే దాక్కున్నారు. రక్షకులొచ్చి ఆ ఋషిని దొంగల ఆచూకీ అడిగితే అతను మౌనంలో ఉన్నవాడు కనుక మాట్లాడలేదు.
రాజభటులకు అనుమానం వేసి ఆశ్రమంలో వెదికి దొంగల్ని ధనాన్ని కైవసం చేసుకున్నారు. వాళ్లతో కుమ్మక్కయ్యాడన్న అనుమానంతో వాళ్ళు మునితో సహా అందరినీ రాజు ముందు నిలబెట్టారు. రాజు వాళ్ళందరికీ మరణదండన విధించాడు. ఒక్కొక్కరిని శూలాల మొనల మీద దిగగొట్టి తలారులు వెళ్ళిపోయారు. కొన్ని రోజుల తరువాత వచ్చిన తలారులకు శూలం గుచ్చుకొని ఉన్నా ఏ బాధ పడకుండా ఈ ఋషి ఒక్కడే తపస్సు చేసుకుంటూ కనిపించాడు. భయపడి రాజుకు చెప్పారు. ఆయన వచ్చి శూలం మీద నుంచి దింపించి, నా అజ్ఞానం కొద్దీ తప్పు జరిగింది, కోపం తెచ్చుకోవద్దు, ప్రసన్నులు కండి అని వేడుకొన్నాడు రాజు. ఆ శూలం మొన ముక్క అతని కింది భాగంలో ఉండిపోయింది. అప్పట్నుంచి అతన్ని అణీమాండవ్యుడు అని పిలవటం మొదలుపెట్టారు. రాజునేమీ తప్పుపట్టలేదు గాని ఋషి ఈ పాప దండాలను అమలుపరిచే యమధర్మరాజు మీద మండిపడ్డాడు. తన తపశ్శక్తితో యమలోకానికి వెళ్ళి, నేను ఏం తప్పు చేశానని ఈ దుష్ఫలితాన్ని అనుభవించవలసి వచ్చింది అని సూటిగా అడిగాడు. బాల్యంలో నువ్వు తూనీగల తోకల్లోకి సూదిగా ఉండే గడ్డి మొనల్ని గుచ్చటం వల్ల అన్నాడు యమధర్మరాజు. ధర్మశాస్త్రం రీత్యా పన్నెండేళ్ల దాకా పిల్లలు ఏది చేసినా అది వాళ్లను అంటదు. కానీ నేను చేసిన చిన్న పాపానికి నువ్వు నాకు పెద్ద దండాన్నే వేశావు. అంచేత శూద్రుడిగా పుట్టి నువ్వు ఈ దోషం నుంచి బయటపడాలి అంటూ యముణ్ణి శపించాడు ఋషి. అలా యముడే అణీమాండవుడి శాపం వల్ల విదురుడిగా పుట్టాడు. తర్వాత ఇతనిలాగానే పుట్టిన ఒక కన్యను విదురునికిచ్చి పెళ్లి చేశారు. దంపతులిద్దరూ భక్తిపరులు. రాయబారానికి శ్రీకృష్ణుడు వచ్చినప్పుడు అతనికి ఆతిథ్యమిచ్చి చరితార్థులయ్యారు వారు. ధృతరాష్ట్రుడికి మంచి చెప్పే మంత్రిగా విదురుడు తన పని చేసుకుంటూ ఉండేవాడు. దుర్యోధనుడు పుట్టినప్పుడు వచ్చిన ఉత్పాతాలను చూచి అన్నగారితో, ఈ కుర్రాడు కులాన్ని అంతం చేసి దౌర్భాగ్యుడవుతాడు, వీణ్ణి విడిచిపెడితేనే రాజ్యానికి శాంతి, రక్షించి పోషిస్తే మాత్రం గొప్ప ఉపద్రవమే వచ్చి పడుతుంది అని చెప్పాడు విదురుడు.
పుత్రమోహంతో ధృతరాష్ట్రుడు ఆ పనిని చేయలేదు. కణికనీతికి ప్రభావితుడై తన కొడుకు ఆశలకు అడ్డని తమ్ముడి కొడుకులను కూడా ఆలోచించకుండా పాండవుల్ని కుంతితో సహా వారణావత నగరానికి పంపి అక్కడ పురోచనుడిచే కట్టించిన లక్క ఇంట్లో కాల్చేద్దామని ప్రణాళిక వేశారు ధృతరాష్ట్రులు. నెయ్యి, నూనె, కొవ్వు, లక్క మట్టితో కలిపి మర్దించి ఆ ఇంటి గోడలకు పూత పూయించారు. వీళ్ళ దుష్ప్రణాళికను విదురుడు ముందే కనిపెట్టి ధర్మరాజుకు అర్థమయ్యేలాగాను ఇతరులకు అర్థం కాని తీరుగాను తెలియచెప్పాడు. విదురుడే ఒప్పందించకపోతే లక్క ఇల్లే పాండవుల పాలిటి శ్మశాన వాటికై ఉండేది. ధృతరాష్ట్రుడు విదురుడితో సంప్రదించ అనిదే ఏ పని చేసేవాడు కాదు. అనుమానం కూడా రాకుండా ఉండడానికి గాను జూదమాడటానికి రావాలని పిలవడానికి యుధిష్ఠిరుడి దగ్గరికి విదురుణ్ణే అతను పంపించాడు. అక్కడ యుధిష్ఠిరుడు విదురుడి మాట వినగానే గొడవలు వస్తుందేమోనన్న సందేహాన్ని వెలిబుచ్చాడు. నాకు తెలుసును జూదమెంత చేటు తెస్తుందో, దాన్ని ఆపుదామని ప్రయత్నించాను. కానీ నన్ను నీ దగ్గరికి పంపాడు. నువ్వు తెలిసిన వాడివి, ఏది శ్రేయస్సో అదే చెయ్యి అని విదురుడు సలహా ఇచ్చాడు. రాజుగారి మాట కాదనేదెలాగా? అతనేమో కొడుకు వశంలో చిక్కుకొన్నవాడు. సరే, పిలిస్తే వెళ్లకుండా ఉండకూడదన్నది నా వ్రతం అని యుధిష్ఠిరుడు బయలుదేరాడు. జూదం మధ్యలో కూడా అన్నగారికి నచ్చచెప్పటానికి ప్రయత్నించాడు విదురుడు. ఈ దుర్యోధనుడు భరత కులానికే చేటు. వీడు జూదమోహంలో తన పతనం గురించి పట్టించుకోవటం లేదు. అర్జునుడి చేత వీణ్ణి బంధింపచేసి కులానికి సుఖాన్ని కలగచెయ్యి. పాండవుల ధన రాజ్య ప్రభావాలను మొత్తం లాగేసుకుందామన్న యావకొద్దీ వాళ్లకు ద్రోహాన్ని తలపెడితే వచ్చే నష్టం మీరు అంచనా వేయటం లేదు అని చిలకకు చెప్పినట్లు చెప్పి చూశాడు విదురుడు. చివరకు విదురుడి ప్రేరణతోనే ధృతరాష్ట్రుడు ద్రౌపదికి వరాలనిచ్చి పాండవులకు పట్టిన దాస్యాన్ని పోగొట్టాడు. రెండోసారి జూదానికి మధ్య మార్గం నుంచే తీసుకుని రావటానికి మళ్ళీ విదురుణ్ణే పంపించాడు ధృతరాష్ట్రుడు.
పాండవులు వనవాసానికి వెళ్ళవలసి వచ్చినప్పుడు ముసలిదైన కుంతిని తన ఇంట్లోనే ఉండమని ధార్తరాష్ట్రుల పీడ నుంచి కాపాడాడు. ఒక రోజున మాకు పాండవులకు హితవేమిటో చెప్పు అని అడిగిన ధృతరాష్ట్రుడితో దుర్యోధనుడనే అహితుణ్ణి అదుపులోకి తీసుకుని యుధిష్ఠిరుణ్ణి రాజుగా చెయ్యి, దుశ్శాసనుడిని నిండు సభలో భీముణ్ణి ద్రౌపదిని క్షమించమని అడగమను, ఇదే మీకందరికీ మంచిది అని చెప్పాడు. ధృతరాష్ట్రుడికి పట్టరాని కోపం వచ్చి విదురుణ్ణి నీ ఇష్టమొచ్చిన చోటుకు పో అని కసురుకొన్నాడు. వెళ్ళిపొమ్మన్నాడే గాని విదురుడి మాట వినపడనిదే నిమిషమైనా ఉండలేడు అతను. మరుసటి రోజునే సంజయుణ్ణి పంపించి వనవాసం చేస్తున్న పాండవుల దగ్గరికి వెళ్ళిపోయిన విదురుణ్ణి తిరిగి పిలిపించుకున్నాడు. విదురుణ్ణి కౌగిలించుకుని క్షమించమని అడిగాడు. అదేమిటన్నయ్యా, నువ్వు నా గురువువి, ధర్మాత్ములు దీనజనుల వైపే ఎక్కువగా మొగ్గి ఉంటారు. నువ్వు రమ్మనగానే నిన్ను చూడటానికి పరుగు పరుగున వచ్చాను అని అన్నగారి దీనత్వాన్ని పోగొట్టటానికి తానెంతగా ప్రయత్నిస్తూ ఉంటాడు.
విదుర నీతులు చాలా గొప్పవి. Susila Rani, రామానుజదాసి.